నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలను అక్టోబర్ 4 నుంచి 12 వరకు వైభవంగా నిర్వహిస్తామని టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పురటాసి మాసం కూడా వస్తున్నందువల్ల భక్తుల రద్దీ అత్యధికంగా ఉంటుందన్నారు. అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మంలతో కలిసి టీటీడీలోని అన్ని విభాగాల అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈవో సమీక్ష నిర్వహించారు. అక్టోబర్ 4న ధ్వజారోహణం ఉంటుందని, అదే రోజు సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4 నుంచి 12 దాకా జరుగుతాయి. అలాగే ఉదయం 8 నుంచి 10 గంటల దాకా, అలాగే రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. అక్టోబర్ 8వ తారీఖున గరుడ వాహన సేవ సాయంత్రం 6 గంటలకి, 6:30 గంటలకి జరుగుతుంది. అక్టోబర్ 4వ తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. వరుస సెలవు దినాలు కావడంతో తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగిపోయింది. దీనితో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 31 కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయి, నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్న 9 కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయి తాత్కాలికంగా ఏర్పాటు చేసిన క్యూ లైన్లలో బాట గంగమ్మ గుడి ఆలయం వరకు భక్తులు వేచి ఉన్నారు. దీనితో టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుందని తితిదే అధికారులు తెలిపారు. మరోవైపు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎప్పటికప్పుడు వాళ్ళకి క్యూ లైన్లలో తాగునీటి సౌకర్యంతో పాటు అన్నప్రసాద సౌకర్యాన్ని కల్పించాలని అధికారులను ఆదేశించారు అదనపు ఈవో వెంకయ్య చౌదరి. సోమవారం సెలవు దినం కావడంతో రద్దీకి అనుగుణంగా ఏర్పాటు చేస్తుంది తితిదే. తిరుమల శ్రీవారి ఆలయంలో 27న గోకులాష్టమి ఆస్థానం జరగనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి ముఖమండపంలో రాత్రి 8 నుంచి 10 గంటల వరకు గోకులాష్టమి ఆస్థానం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా బంగారు సర్వభూపాల వాహనంపై శ్రీకృష్ణుణ్ణి వేంచేపు చేసి నివేదనలు సమర్పిస్తారు. అనంతరం ఉగ్ర శ్రీనివాసమూర్తికి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు, శ్రీకృష్ణ స్వామికి ఏకాంత తిరుమంజనం నిర్వహిస్తారు. అనంతరం ద్వాదశారాధనం చేపడతారు. ఆగస్టు 28న తిరుమలలో ఉట్లోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకొని 28న శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత సేవలైన ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను తితిదే రద్దు చేసింది. హైదరాబాద్ గచ్చిబౌలిలో బ్రహ్మకుమారి శాంతి సరోవర్లో ద్విదశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బ్రహ్మకుమారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో IT మంత్రి శ్రీధర్ బాబు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
శాంతి సరోవర్ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నన్ను, చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు, బ్రహ్మకుమారి కుటుంబ సభ్యులందరినీ ఈ కార్యక్రమంలో కలవడానికి అవకాశం కల్పించినందుకు నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారు 22 సంవత్సరాల క్రితం మౌంట్ అబూ సందర్శించి ఆనాడు మంత్రిగా వారి సూచనల మేరకు ఈ శాంతి సరోవర్ గచ్చిబౌలి ప్రాంతంలో ప్రారంభించింది.
హైదరాబాద్ నర్సింగిలోని హరే కృష్ణ మహాగోపుర ఆలయ ప్రాంగణంలో అనంతశేష స్థాపన జరిగింది. గర్భాలయం కట్టే ప్రదేశంలో స్వర్ణ అనంతుని ప్రతిష్ట నిర్మాణం వేగవంతంగా జరిగే ప్రత్యేక క్రతువు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరిగింది. అనంతశేషునికి ప్రత్యేక పూజలు, విశేష యాగం నిర్వహించారు. హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అనంతశేష స్థాపన ఉత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఓ వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుష్కీర్తిం ప్రజాం దదో. భాగమేవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి. సర్వా వేద విధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్. శ్రీరంగేర్తయే వేదా ఏవ దేవతా శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహేణ మనస్సంకల్ప సిద్ధిరస్తు.
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాభిబ్రువన్ బ్రహ్మణస్పతి శుభముహూర్తః ముహూర్తో అస్తు.
అయం చ బ్రహ్మణస్పతే.
సమేత విశ్వతస్సోమవృష్టియో
నమోస్తు సర్పేభ్యో ఏ ఏతపృథివీ మను.
ఏ అంతరిక్షే దివిదేభ్య సర్వేభ్యో
ఓం.
ఆప్యాయన్ సమేత విశ్వతస్సోమవృష్టియో భవాధారస్య సంగ.
Krishna, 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 Hare Hare, Hare Ram. All the dignitaries on the dais. Today is not just one special occasion. It is double occasion of Krishna Janmashtami as well as Ananta Sthapana for the future temple that is going to come up here. As Satyagor Prabhu told, the Lord has chosen the Honorable Chief Minister Revanth Reddy Garu to get these blessings of placing Lord Ananta below the Garbhagriha. It's the first divine function of this temple complex that is going to come up here. That Krishna, the Hare Krishna Heritage Tower, is going to be a global icon, spreading Bharat's, India's culture, heritage and spirituality. Something very special about the design of this temple. For all his endeavors, for the welfare, different welfare schemes that he has initiated, along with the new spiritual initiatives that we will be jointly working with the Chief Minister, with the government. We are even ready to join hands with him in drug de-addiction techniques, give a facility, create a facility for drug de-addiction, because Srila Prabhupada, our founder Acharya, said, you give the biggest drug, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. This sound is the biggest drug. You take this drug, all your drug addiction will go. And this is what the society.
Hare Krishna heritage tower ప్రారంభోత్సవ కార్యక్రమానికి మధు పండిట్జీ గారి మీద ఉన్న పెద్దలు, హరే కృష్ణ సంస్థ పెద్దలందరూ, స్వామి భక్తులందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమంలో జీవితంలో ఎప్పుడో ఒక్కసారి ఇలాంటి అరుదైన అవకాశం ప్రజాప్రతినిధులకు వస్తుంది. ఇది సమాజం కోసం ఒక గొప్ప భక్తి భావంతో మన భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇంత గొప్ప మందిరాన్ని, ధ్యాన కేంద్రాన్ని నార్సింగ్ ప్రాంతంలో నిర్మించడం, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథులుగా రావడం ఈ జన్మ సుకృతం అని నేను భావిస్తున్నా. ప్రారంభోత్సవాలలో చాలా పాల్గొంటుంటాం, అది వృత్తి ధర్మం. కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇది ఒక ప్రవృత్తికి సంబంధించిన విషయం. సంపూర్ణంగా నేను నమ్మి విశ్వసించే హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకుంటే స్థలదాతలు, నిర్మాణానికి దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం తీసుకోవడం వారందరినీ మనస్ఫూర్తిగా నేను ఈ వేదిక మీద నుంచి అభినందిస్తున్నా.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలో వెంకయ్య స్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి తెప్పోత్సవం వైభవంగా జరిగింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారిని ఆలయ కోనేరు వద్దకు తీసుకొచ్చారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వరుస సెలవులు, శ్రావణ మాసం కూడా కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు తెల్లవారుజామున నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్లలో, క్యూ కంపార్ట్మెంట్లో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయ క్యూ లైన్లలో భక్తులు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో పెద్దిరాజు, ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
వేములవాడ రాజన్న క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున ధర్మగుండంలో స్నానాలు చేసిన భక్తులు రాజన్నకు కోడెమొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేసి లఘుదర్శనానికి మాత్రమే అనుమతించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. కాళేశ్వర క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. శ్రావణ మాసం ఆదివారం కావడంతో వేకువజాము నుండి సుదూర ప్రాంతాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. కాళేశ్వరం చేరుకున్న భక్తులు పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి రథసేవ ఘనంగా జరిగింది. స్వామివారికి ఆదివారం సందర్భంగా రథసేవ అధికారులు, అర్చకులు నిర్వహించారు. రథంపై స్వామి అమ్మవార్లను ఆశీనులను గావించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ గావించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి అంతరాలయం దర్శనం, వేద పండితుల ఆశీర్వచనం, ప్రసాదం అందజేశారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ యమధర్మరాజు ఆలయంలో భరణి నక్షత్రం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం, మన్ని సూక్తం, ఆయుష్య సూక్తంతో అభిషేకం, ఆయుష్ హోమం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
నమస్కరోమి. అదాభిషేకః. ఓం శంభవే నమః. ఇడాదేవభూర్మౌ యజ్ఞనే బృహస్పతిరుక్తామదాని చ పుంసషద్విశ్వే ధ్యామాయుంసే మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధుమదిష్యామి మధుమదైం దేవేభ్యో వాచమద్య స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః.
షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయ స్వాహా.
భవేత్ సర్వః గణేశస్య ప్రసాదః స్వాహా. ఓం గణపతయే.
ఓం గం గణపతయే నమో స్వాహా. మంత్రోక్తదేవతాభ్యో నమః.
విజయనగరంలోని శ్రీ పైడితల్లి అమ్మవారిని దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయానికి వచ్చిన కమిషనర్కు అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో చేపడుతున్న అభివృద్ధి పనులపై ఆలయ ఈవో డివివి ప్రసాదరావు కమిషనర్కు వివరించారు. ఈ సందర్భంగా అమ్మవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని దేవాదాయ కమిషనర్కు అందించారు. అమ్మవారి ఆలయ విస్తృత పనులు వేగవంతం చేయాలని అధికారులను సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలోని అయ్యప్ప స్వామి ఆలయంలో 7 శనివారాల వ్రతం ఘనంగా జరిగింది. తొలుత గణపతి నవగ్రహ హోమాలు, గోపూజ, గంగపూజ నిర్వహించారు. 74 మంది దంపతులు పాల్గొని సామూహిక వ్రతాలు చేశారు. శ్రీవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
లోకేశ్వర సృష్టికర్త దేవతా పాద గోవింద గోవింద. గంగా అమ్మవారిని పిలుచుకొని రండి. గంగామాతని. మమరాతి యతో నిదహాతి వేదః స నః పర్గతతి దుర్గాణి విశ్వానావే.
అయోధ్యలోని నూతన రామాలయంలో తొలిసారిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరగనున్నాయి. ఇందుకు ఘనంగా సన్నాహాలు జరుగుతున్నాయి. రామనగరిలోని మఠాలు, ఆలయాల్లో ఉత్సవ శోభ నెలకొంది. అయోధ్యలో నూతన రామాలయంలో బాలరాముని ప్రతిష్ఠ తర్వాత తొలి జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. జన్మాష్టమి నాడు రామ్లల్లాకు 50 కిలోల పంచామృతంతో అభిషేకం చేయనున్నారు. సాయంత్రం వేళ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రామ్నగరి అయోధ్యలో కృష్ణ భక్తి కూడా కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో పురాతన కృష్ణ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాలన్నింటిలో కూడా జన్మాష్టమి వేడుకలు నిర్వహించనున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.